రైట్ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిపై నిజామాబాద్ ఎంపీ అరవింద్ కీలక వ్యాఖ్యలు చేశారు. సీఎం రేవంత్ హుందాగా వ్యవహరించాలని అన్నారు. హోంమంత్రి వీడియోలు మార్క్ చేస్తే ఊరుకుంటారా అని ప్రశ్నించారు. అమిత్ షా ఫేక్ వీడియో కేసులో నోటీసులు రాగానే revanth reddy మాయమయ్యారని అన్నారు. మోడీని బడే బాయ్ అన్నందుకు రేవంత్ పై రాహుల్ గాంధీ కక్ష కట్టారని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డిని జైలుకు పంపాలని చుట్టుపక్కల వాళ్ళే చూస్తున్నారని సంచలన వ్యాఖ్యలు చేశారు. revanth reddy ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలని అరవింద్ సూచించారు.
అయినా హుందాగా బతుకు. దొంగ వీడియోలు పెడుతున్నాడు అమిత్ షా గారు. దొంగ అమిత్ షా దొంగ వీడియోలు పెడితే ఊరుకుంటాడా అండి? పంపిడు పోలీసు వాళ్ళని. నువ్వు ఉంటావు గింత, ఈ రాష్ట్రం ఉంటది గింత, నువ్వు మోడీతోటి అమిత్ షా వీడియోలు మార్చి పెడతావా? అరే ముఖ్యమంత్రి అయినవయ్యా మిత్రుడా, హుందాగా ఉండు, అబద్ధాలు ఎప్పుడు బంద్ చేయి, రైతులకు మోసం చేయకు, మహిళల్ని మోసం చేయకు, యువకుల్ని మోసం చేయకు, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఏమైనా చెయ్యి, చరిత్రలో మిగిలిపోతావు. రేవంత్కి ఏమైందంటే ఒకరోజు ప్రధానమంత్రి గారితో ఒకటే స్టేజ్ మీద నిలబడి మీటింగ్ అవుతున్నది, అఫీషియల్ మీటింగ్. ఆనాడు మేరే మోదీజీ మేరే బడే బాయ్ అన్నాడు. గుజరాత్ మోడల్ కే జైసా తెలంగాణ మీ బనానా సాబ్ హమారా మదత్ కరో అన్నాడు. అనంగానే తెల్లారికెళ్ళి రా రాహుల్ గాంధీ ఉద్యోగం బీక్తా అన్న ప్రెషర్ పెరుగుతా ఉన్నది. దానికోసము అమిత్ షా దొంగ వీడియోలు, నరేంద్ర మోడీ దొంగ వీడియోలు, ఇటువంటివన్నీ చేసుడు మొదలుపెట్టిండు. revanth reddy మిత్రుడిగా చెప్తున్నా నేను, నీ చుట్టుపక్కల ఉన్నోళ్ళు నిన్ను జైలు ప్లాన్ చేస్తా ఉన్నారు. ఈ దొంగ వీడియోలు చేపిస్తున్నది నీ చుట్టుపక్కల వాళ్ళే, జాగ్రత్తగా ఉండు. ముఖ్యమంత్రి.